నమస్తే అండి, నేను మీ సుకన్య శేఖర్ని. Welcome to Sukanya's garden. ఈ ఈ ఫ్లవర్ వచ్చేసండి ఇప్పుడు నర్సరీలో హల్చల్ చేస్తున్న మందారం అండి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ చాలా డిఫరెంట్ కలరు, డిఫరెంట్ ఆకులు, చెట్టే డిఫరెంట్ అండి. ఈ మందారం వచ్చేసి ఇక్కడ విజయవాడ నర్సరీలో అయితే తీసుకున్నానండి. ఎందుకంటే సుకన్య గార్డెన్లో కొంచెం వెరైటీ వెరైటీగా ఉండాలి కదండి. ఈ మందారం అయితేనండి ఆకులు కూడా చూస్తున్నారు కదా, మామూలు మందారాలకి ఆకులకి ఈ ఆకులకి ఎంత తేడా ఉందో. అయితే ఈ చెట్టు స్పెషల్ ఏంటంటే అండి, ఆకులు డిఫరెంట్గా ఉంటాయి, ఆకుకి ఆకుకి మొగ్గలు వస్తాయి అన్నమాట. నిజమేనండి. అంటే ఇంకా మొక్క బాగా ఎదిగే కొందుకైతే ఇంకా బాగా ఫ్లవర్స్ వస్తాయండి. ఇదైతే నేను నర్సరీలో తీసుకొని ఫోర్ డేస్ టూ డేస్ సెమ్ షెమ్మి షేడ్లో పెట్టి ఒక టూ డేస్ అవుతుందండి. ఇలాగా రీపాట్ అయితే చేసుకున్నాను. సమ్మర్ అండి, సమ్మర్ అయినా సరే డేర్ చేసి అయితే మొక్కలు కొంటున్నానండి. అంతా లీవ్ కం లీఫ్ కంపోస్ట్లో పెట్టేశాను అనమాట. ఎందుకని అంటారా, వాటర్ కొంచెం తక్కువైనా ఎక్కువైనా చమ్మగా ఉంటుంది కదా, అందుకని అన్ని మెన్యూర్స్ అండి ఆ యూనివర్సల్ సాయిల్ అయితే కలిపేసి తీసుకున్నాను అనమాట. ఈ మొక్క చాలా చాలా బాగుందండి. ఇంకా ఈ మొక్క బాగా ఎదిగిన తర్వాత అయితే మీకైతే నేను అప్లోడ్ చేస్తానండి ఇంకొక వీడియోతో. అయితే ఇప్పటికైతే ప్రజెంట్ ఈ మొక్క అయితే ఇదండి, హల్చల్ చేస్తున్న మందారం అండి. చాలా చాలా బాగుంది కదా, డిఫరెంట్ కలర్తో. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సుకన్య గార్డెన్.